మద్యం మత్తు మనుషుల్ని ఎంతలా చిత్తు చేస్తుందో అందరికీ తెలిసిన ముచ్చటే. అయినా కూడా దాన్ని తాగకుండా మెజారిటీ జనాలు ఉండరు. అది వేరే విషయం అనుకోండి. అయితే ఏపీలో ఇప్పుడు అదే మద్యం రాజకీయంగా మంటలు రేపుతోంది. ఇప్పుడు ఇదే ఇంట్రెస్టింగ్ పాయింట్ అయింది. ముఖ్యంగా అధికార కూటమిలో కుంపట్లు పెట్టేస్తోంది. ఆ జిల్లా మొత్తం వ్యవహారమంతా అలాగే ఉందట. ఇంతకీ మధుపానం రేపుతున్న ఆ దుమారమేంటో చూద్దాం.
కర్నూలు కూటమిలో మద్యం చిచ్చు, నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు, పుణ్యక్షేత్రాల్లో బెల్ట్ షాపులే గొడవలకు కారణమా? ఉమ్మడి జిల్లాలో ఇది ఆరంభం మాత్రమేనా? మద్యం అమ్మకాల విషయంలో కర్నూలు జిల్లా రాజకీయం నివురుగప్పిన నిప్పులా తయారైంది. ముఖ్యంగా అధికార కూటమిలో ఈ అంశం అగ్గిరాజేసిందనే చెప్పాలి. వైపు పార్టీలో అంతర్గతంగా విభేదాలు భగ్గుమంటుంటే కూటమిలో మిత్రపక్షాల మధ్య కూడా అస్సలు పడట్లేదట. నేతల మధ్య మాటల యుద్ధం ఏ స్థాయికి చేరుకుందంటే పరస్పరం ఆర్థికంగా, సామాజికంగా పరువు ప్రతిష్టల్ని బజారుగిడ్చుకునేందుకు కూడా వెనుకాడడం లేదు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కేవలం ఇది ఆరంభం మాత్రమే అన్నట్టుగా ఉన్న పరిస్థితి చాలా చోట్ల ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో అర్థం కానట్టుగా ఉంది. ప్రధానంగా పుణ్యక్షేత్రమైన మంత్రాలయంలో టీడీపీ నేతల మధ్య విభేదాలు రోడ్డున పడ్డాయి. ఆధ్యాత్మిక కేంద్రమైన మంత్రాలయంలో మద్యం షాపులతో పాటు బెల్ట్ షాపులు విచ్చలవిడిగా దర్శనమిస్తుండడం దుమారం రేపుతోంది. పవిత్రమైన ఆధ్యాత్మిక కేంద్రాల్లో మద్యం షాపుల్ని తొలగించాలని ఇతర రాష్ట్రాలు నిర్ణయిస్తుంటే ఇక్కడ మాత్రం బెల్ట్ షాపులు పుట్టుకురావడం స్థానికంగా అలజడి రేపుతోంది. తెలుగుదేశం పార్టీలోని ఓ వర్గం నేతలు వీటిని నిర్వహిస్తుండగా మరో వర్గం నేతలు బహిరంగంగానే వీటిని వ్యతిరేకిస్తున్నారు. బెల్ట్ షాపుల్ని రద్దు చేయాలంటూ మంత్రాలయంలో ర్యాలీ నిర్వహించి ధర్నాకు దిగారు. పుణ్యక్షేత్రం పవిత్రతను దెబ్బతీయొద్దంటూ హెచ్చరించారు కూడా. మంత్రాలయంలో పరిస్థితి ఇలా ఉంటే నందికొట్కూరు నియోజకవర్గంలో మరో రకంగా ఉంది. ఇక్కడ నంద్యాల ఎంపీ శబరి, నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య మధ్య విభేదాలు భగ్గుమంటున్న వేళ మద్యం దుకాణాల ముచ్చట మరింత అగ్గిరాజేసింది. కొణిదెలలో రెండు వర్గాలకు మద్యం దుకాణాలు ఉండగా అమ్మకాల్లో ఆధిపత్యం కోసం పోటాపోటీగా తలపడుతున్నాయి. మద్యం ప్రియుల్ని ఆకట్టుకునేందుకు, సేల్స్ పెంచుకునేందుకు ఎంఆర్పీ కంటే 10 రూపాయల్ని తగ్గించి అమ్మడం మొదలుపెట్టింది ఎంపీ వర్గం. దాంతో తామేం తక్కువ కాదు అన్నట్టుగా ఎమ్మెల్యే వర్గానికి చెందిన మద్యం షాపుల్లో సైతం సేమ్ టు సేమ్ ఆఫర్ను ప్రకటించారట. మొత్తానికి ఎంపీకి ఎమ్మెల్యేకి మధ్య విభేదాలు ఇక్కడ మద్యం ప్రియులకు కలిసొస్తున్నాయట. దీంతో పండగ చేసుకుంటున్నారు. అలా ఎమ్మిగనూరు వైపు వెళ్తే అక్కడ మద్యం ముచ్చట్లు మరోలా ఉన్నాయి. నందవరంలో ఏకంగా జనసేన నేత, మండల కన్వీనర్ ఎల్లప్ప ఓ బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. ఇది టీడీపీ నేతలకు అస్సలు నచ్చట్లేదు. దీంతో నేరుగా అధికారులకు కంప్లైంట్ ఇచ్చి రెడ్ హ్యాండెడ్గా పట్టించేశారు. స్థానిక ఎమ్మెల్యేతో పాటు చంద్రబాబు పరువును కూడా మంటగలుపుతున్నారంటూ జనసేన నేతపై బహిరంగంగానే విరుచుకుపడ్డారు టీడీపీ నేతలు. ఈ ఘటన జిల్లా కూటమిలో గట్టిగానే ఇంపాక్ట్ చూపించింది. ఉమ్మడి జిల్లా జనసేన నేతలు టీడీపీ నాయకుల తీరుపై ఏకంగా పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది.
మద్యం అమ్మకాల విషయంలో కూటమి నేతల మధ్య విభేదాల సంగతేమో కానీ కాస్త ప్రజల ఆరోగ్యం గురించి కూడా ఆలోచించండియ్యా బాబు అంటూ జిల్లా రాజకీయ వర్గాల్లో ఒకటే గుసగుసలు వినబడుతున్నాయి. ఎంతలా గొడవలు పడినా వాళ్ళు వాళ్ళు అధికార కూటమి నేతలే కాబట్టి మధ్యలో మనమెందుకు కలుగజేసుకోవడం అనుకుంటున్నారట జిల్లా అధికారులు. అందుకే ఈ అంశంలో బహిరంగంగా స్పందించేందుకు జంకుతున్నారట. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరించినా సహించేది లేదంటున్న కూటమి పెద్దలు జిల్లాలో ఈ రచ్చను ఎలా కంట్రోల్ చేస్తారో చూడాలి మరి.